నమస్తే, welcome to Pakka Local AP News. Kakinada జిల్లా కలెక్టరేట్లో ఉప ముఖ్యమంత్రి pawankalyan నిర్వహించిన ఉప్పాడ మత్స్యకారులతో మాటామంతి కార్యక్రమం ముగిసింది. కాగా ఉప ముఖ్యమంత్రి ఈ కార్యక్రమంలో వేటకు వెళ్లి మృతి చెందినటువంటి మత్స్యకారుల కుటుంబాలకు బీమా చెక్కులను అందించారు. 18 మంది కుటుంబాలకు సంబంధించి ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున బీమా సహాయం అందించారు. సమావేశంలో మత్స్యకారులు వ్యక్తం చేసినటువంటి ప్రతి సమస్యను, అభిప్రాయాన్ని ఉప ముఖ్యమంత్రి నోట్ చేసుకున్నారు. అనంతరం ఉప్పాడ ప్రాంత మత్స్యకారులు తెలిపినటువంటి పారిశ్రామిక కాలుష్యం సమస్యపైన తక్షణమే పొల్యూషన్ ఆడిట్ చేపట్టాలని పీసీబీ అధికారుల్ని ఆదేశించారు. దీనిపైన వారం రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని స్పష్టం చేశారు.
సార్, అమ్మ ఇటు రండి సార్. సార్.
మత్స్యకార సమస్యల మీద పిఠాపురం, ప్రత్యేకించి ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించిన మత్స్యకార సోదరులందరికీ, ఆడపడుచులకి మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాము. చాలా విభిన్నమైన అభిప్రాయాలు తీసుకున్నాం. కానీ అందుకని డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ మాట్లాడమన్నాను, డిఫరెంట్ పార్టీస్ మాట్లాడమన్నాను. Let it be TDP, YCP, Janasena, ఇవన్నీ కాకుండా ఎన్జిఓ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కానీ, అలాగే విమెన్, అలాగే అన్ని గ్రామాల నుంచి. బట్ మోరాల్లెస్ సమస్య ఒకటే ఉంది. నేను మీరు చెప్పింది అర్థం చేసుకున్న మొట్టమొదట ఉప్పాడ తీర ప్రాంతం కోతకు గురవుతుంది. ఇది మన పిఠాపురంకి నేను వచ్చినప్పుడు న్యూస్లో నేను చదివి ఇవన్నీ మాట్లాడితే పిఠాపురం తీరం కోతకు గురవుతుంది. ముఖ్యంగా ఉప్పాడ తీర ప్రాంతం సముద్రం లోపలికి చొచ్చుకొచ్చేస్తుంది. ఇల్లు కట్టుకున్న తీర ప్రాంతంలో గ్రామాలన్నీ ఇల్లు పాడైపోతాయి. తీర ప్రాంత రక్షణ గోడ కావాలి, ఇక్కడ మీ జియో ట్యూబ్స్ సరిపోవట్లేదని షణ్మోహన్ గారు ఆ టైంలో కోస్టల్ రెగ్యులైజేషన్ జోన్ వాళ్ళతో వాళ్ళందరితో మాట్లాడి, చెన్నై వాళ్ళతో మాట్లాడి వాళ్ళు రికమెండ్ చేశారు. ఇది మనం ఇక్కడ కనుక రక్షణ గోడ కడితే దాదాపు 300 కోట్ల పైచిలుకు డబ్బులు అవుతుంది. ఇది హోమ్ మినిస్ట్రీ కంట్రోల్ ఉంటుంది. సో ఈ ప్రపోజల్ మనం అమిత్ షా గారికి, కేంద్ర హోంమంత్రికి పంపించడం జరిగింది, డిజాస్టర్ మేనేజ్మెంట్. అలాగే మన కన్సర్న్ ఎంపీ మన ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా దీన్ని మాట్లాడతాం.
ఇందాకలా ఒక ముగ్గురికి, ఒక ఐదుగురికి మీరు చనిపోయిన వాళ్ళకి ఇచ్చారు సార్. గవర్నమెంట్లో హామీలు ఇచ్చారు తప్ప చేతలు ఏం చేయలేదు సార్. కానీ ఇప్పుడు మీ చేతుల మీద ఒక 5 చెక్కులు ఇచ్చారు, మిగతా వాళ్ళు పడితే అన్నారు. అలా మాట అంటూనే ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా పడిపోయని చెప్పారు సార్. అంటే గౌరవ డిప్యూటీ సీఎం గారు తెలుసుకుంటే ఏదైనా చేయగలరు, ఆయన మాత్రమే చేయగలరని నమ్మకాన్ని మా మత్స్యకారులకి అందరికీ కూడా భరోసా ఈ విధంగా కల్పిస్తారు కాబట్టి మేము అడుగుతున్నాం సార్. ఎందుకంటే గతంలో మేము ఇలా ఉద్యమం చేద్దాం, మా పెద్దలు కానీ మేము కానీ ముందుకు వస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి లేనిపోని కేసులన్నీ పెట్టి చాలా ఇబ్బందులు పెట్టేవారు సార్.
ఇక చిత్తూరు నియోజకవర్గ పరిధిలో అంబేద్కర్ విగ్రహం పైన పెట్రోల్ పోసి గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టారు. అంబేద్కర్ విగ్రహంపై పెట్రోల్ పోసి నిప్పు పెట్టిన వారిని కఠినంగా శిక్షించాలంటూ నేడు కడప tdp ఎస్సీసీఎల్ విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ విగ్రహానికి పెట్రోల్ పోసి నిప్పు పెట్టిన వారిపైన రాష్ట్ర ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలంటున్న tdp ఎస్సీసీఎల్ నేతలతో మా ప్రతినిధి మధు ఫేస్ టు ఫేస్.
క్రితం చిత్తూరు నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహానికి అయితే పెట్రోల్ వేసి గుర్తు తెలియని వ్యక్తులు అయితే దాడి చేసినట్లయితే తెలుస్తుంది. ఇందుకు నిరసనగా నేడైతే tdp ఎస్సీసెల్ ఆధ్వర్యంలో అయితే కడప నగరంలోని అంబేద్కర్ కూడలి వద్ద నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆ అంబేద్కర్ విగ్రహానికి ఎవరు పెట్రోల్ వేసి నిప్పు పెట్టారు అనే విషయము అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు ఏం జరిగింది అక్కడ, అసలు ఎవరు ఆ దుండగులు అనేది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి అన్న, ఇప్పుడు అసలు ఈ దాడి ఎవరు చేశారని అనుమానిస్తున్నారు మీరు?
వైసీపీ వారికి ఒక అలవాటు ఉందన్నమాట. ఏంటంటే కనుక తప్పు వాళ్ళే చేసి వాళ్ళే దొరికిపోతారు. అట్లా ఎక్కడో పక్కనున్నటువంటి ఒక ఇంటికి నిప్పు అంటుకుంటే కనుక ఆ నిప్పుని తీసుకొని వచ్చి రాజకీయ వివాదం చేయాలని చెప్పేసి ఆ ఊర్లో ఉన్నటువంటి సర్పంచ్ ఎవరైతే వైసీపీ సర్పంచ్ ఉన్నాడో ఆయనే నిప్పు పెట్టి ఆయనే ధర్నా చేసేటువంటి పరిస్థితిని ప్రజలందరూ చూసినారు. ఈరోజు మళ్ళీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే కనుక వాళ్ళు దాడి చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పైన ఆ యొక్క బురదల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు తప్పు చేసింది వాళ్ళే, మళ్ళీ వాళ్ళే దొరికిపోతా ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ఏం చెప్తున్నారంటే అంబేద్కర్ గారి విగ్రహాలు నిప్పు పెడతా ఉన్నారు, వారికి అంబేద్కర్ గారి గౌరవం ఇలా అంటారు. ఇదే జగన్మోహన్ రెడ్డికి సూటి ప్రశ్న వేస్తా ఉన్నామయ్యా, అంబేద్కర్ విద్యా దీవెన అనేటువంటి విదేశీ విద్యా దీవెన అనేటువంటి పథకానికి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అంబేద్కర్ గారి పేరుందని ఆ పేరు తీసేసి జగనన్న విద్యా దీవెన అని పెట్టుకున్నాడు. మంచిదే. పెట్టుకున్న తర్వాత వాళ్ళ కూతురి చదువు కోసం అనంతపురానికి సంబంధించినటువంటి హిమాంబీనో ఖలీల్ బి అనేటువంటి ఒక మహిళ తన రెండు కిడ్నీలు అమ్ముకునేందుకు సాహసం చేసి పర్మిషన్ అడిగితే ఈయనక ఈయనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈయన అంబేద్కర్ పైన ప్రేమ ఉందంటే ఈయనక ఏ విధంగా నమ్మాలి మేమందరము? నిజానికి అంబేద్కర్ గారి ఆశయాలకు, అంబేద్కర్ గారి ప్రేమ, అంబేద్కర్ గారి సిద్ధాంతాలను గౌరవించే పార్టీ కూటమి పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అయితే మరొకరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాము.
జై తెలుగుదేశం.
అయితే అసలు ఈ అంబేద్కర్ విగ్రహాన్ని టార్గెట్ చేయడము, అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడము, అసలు దీని వెనక ఏం జరుగుతుందనే విషయం మరొకరిని janasena నేత అయితే ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు అంబేద్కర్ విగ్రహానికే అసలు పెట్రోల్ పోసి నిప్పి పెట్టాల్సిన అవసరం ఏమొస్తుందంటావు?
ysrcp మూలాలే మత విద్వేషాలు, కులాల మత అంతరాలు తీసుకురావడం, అధికారికంగా చేసుకోవడం, వాళ్ళ పరిస్థితులంతా కూడా కుల మతాల మధ్య అంతరాలు సృష్టించడానికే ఇది చేశారు. రాజ్యాంగ నిర్మాత ఈరోజు భారతదేశ సుభిక్షంగా ఉండాలండి, ఈ రాజ్యాంగాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ఈ గత ప్రభుత్వ రాక్షసత్వాన్ని ఎదుర్కొనేదానికి కూటమి ప్రభుత్వం ఏర్పడి గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, pawankalyan గారు బీజేపీ మోడీతో జతకట్టి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంటే ఈ ఏదో విధంగా ఈ అభివృద్ధిని అడ్డుకోవాలా, ఈ రాష్ట్ర ప్రజలు తగలబడాలా, ఈ రాష్ట్ర ప్రజలకు జరగకూడదు, ఈ కులాల మధ్య ఈ మతాల మధ్య చిచ్చుపెట్టి పబ్బం కొట్టుకునే పద్ధతి మేము చేయాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. వాళ్ళ రాజకీయ పునాదులే కులాల మధ్య మతాల మధ్య అంతరాన్ని సృష్టించడం. మరి ఇటువంటి అణగారిన కులాలను, అణగారిన వర్గాలను అందరినీ కూడా మరి చైతన్యవంతమైన లేనటువంటి కులాల మధ్య మరి అంతరాలు సృష్టించి క్యాచ్ చేసుకోవడం అధికారమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీలు ఈరోజు ఈ సుభిక్షంగా రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెడుతున్న రాష్ట్ర అభివృద్ధిని ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆధ్వర్యంలో, pawankalyan గారి ఆధ్వర్యంలో పరిగెత్తా ఉంటే చూసి ఓర్చుకోలేక ఈరోజు ఏమి చేయలేక ప్రతిపక్షంలో ఇటువంటి కూటమి పరిగెడుతున్నటువంటి విధానాన్ని వాళ్ళు అడ్డుకోలేక ఈ మతాలను కులాలను అడ్డుపెట్టుకోవడం నిజంగా సిగ్గుచేటు. మీరు నిజంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేటకంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఎటువంటి ఏమైనా తప్పులు జరిగితే చెప్పండి, ఇంకా అభివృద్ధి చేసేదానికి దోహదపడింది. కానీ ఈ కులాల మధ్య చిచ్చు పెట్టే సంస్కృతిని మీరు మానుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుంటే ఇది ఓర్వని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే ఇట్లాంటి దాడులకైతే పాల్పడుతున్నట్లయితే tdp ఎస్సీ సెల్ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. కెమెరా పర్సన్ నాగేష్తో మధు, Mega9tv, Kadapa.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలు పర్యటనపైన వామపక్ష పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయలసీమకు మోదీ అన్యాయం చేశారని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు తమ ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని చెప్పుకొచ్చారు. జిల్లాలో చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని, వీటిలో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం నేతలు తెలిపారు. అయితే ఈ ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం సహకరించాలని వారు డిమాండ్ చేశారు.
నరేంద్ర మోడీ దేనికోసం, chandrababu నాయుడు ఇక్కడ సభ పెట్టాడు దేనికోసం అంటే ఉత్సవాలు. ఏం ఉత్సవాలు? ఈ ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక హోదా వచ్చిందని ఉత్సవాలా, లేదు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చారని చెప్పేసి ఉత్సవాలా, లేదు ఈ ప్రాంతంలో ఒక సాగునీటి ప్రాజెక్టు, కడప స్టీల్ ప్లాంట్ వంటి పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని ఉత్సవాలు? ఇవేమి ఆ ఉత్సవాల్లో లేవు. ఏమయ్యే ఉత్సవాలంటే జిఎస్టీ తగ్గించాం, ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలకు చాలా మేలు జరుగుతుంది, ప్రజలారా నరేంద్ర మోడీని ఆశీర్వదించండి అని చెప్పేసి ఆ రకంగా ఈ ప్రోగ్రాం పెట్టాం. ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే నయవంచన మరొకటి కాదని వామపక్ష పార్టీలుగా తెలియజేస్తున్నారు. వాళ్ళు చెప్పే పద్ధతి ప్రకారమే ముఖ్యమంత్రి ఏం చెప్పాడు? జిఎస్టీ తగ్గించడం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి 8,000 కోట్ల రూపాయలు నష్టం జరిగింది, అంటే ఆ రకంగా ఆదాయం తగ్గుతుంది అని ముఖ్యమంత్రి చెప్పాడు. మరి వాళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారమే 8,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రజలపైన భారం వేసినట్టా కాదా? ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి, ప్రధానమంత్రి సమాధానం చెప్పాలి, లేకుంటే వాళ్ళ పార్టీలనే సమాధానం చెప్పాలి. ఇది వామపక్ష పార్టీలకు కోరేది. జిఎస్టీ భారం ఎంత పడింది? జిఎస్టీ పెంచినప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజలకు ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్కరికి 40,000 కోట్ల రూపాయలు భారం పడింది. ఒక కుటుంబంలో 5 మంది ఉంటే 4 5 22 లక్షల రూపాయలు ఈ జిఎస్టీ వల్లనే, అప్పులగా జిఎస్టీ వల్లనే భారం పడింది. మరి వేసినట్టు ఈ జిఎస్టీ భారం తిరిగి ఆ ప్రజలకు ఇస్తారా? ఇది నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పేలాగా.
ఈ జిఎస్టీ కారణంగా 8,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం జరిగింది, అన్యాయం జరిగిందని చెప్పి గతంలో మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు ఈయన మళ్ళీ ప్రధానమంత్రిని కర్నూలు తీసుకొచ్చి దాన్ని ప్రచారం చేసుకోవడానికి, ప్రజలకు మేలు జరిగిందని ప్రచారం చేసుకోవడానికి వీరంతా కూడా ఇక్కడ పాల్గొంటా ఉన్నారు. అందుకే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసినటువంటి విభజన హామీలు మరి అమలు చేయకుండా, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయకోకుండా, విశాఖ పరిశ్రమని ప్రైవేటీకరణ ఆపుకోకుండా, ఏమాత్రం కూడా రాష్ట్రాన్ని గురించి పట్టించుకోకుండా ఈ 11 సంవత్సరాలు మోసం చేసినటువంటి నరేంద్ర మోడీకి కర్నూలు నగరంలో పర్యటించే నైతిక హక్కు లేదు.
ఇక తిరుపతి జిల్లా రేణిగుంటలో చైనా దేశస్థుడి ఇంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలు కలకలం రేపుతున్నాయి. రేణిగుంట మండలం గురవరాజుపల్లి సమీపంలో శ్రీకాళహస్తి రహదారి పక్కనున్నటువంటి భవనంలో డ్యూ యాంగాంగ్ అనేటువంటి చైనా పౌరుడు నివాసం ఉంటున్నారు. బుధవారం అతన్ని హౌస్ అరెస్టు చేసిన అధికారులు రాత్రి వరకు తనిఖీలు నిర్వహించారు. మళ్లీ గురువారం ఉదయం నుంచి కూడా సోదాలు కొనసాగుతున్నాయి. ఈ ఘటన రేణిగుంట ప్రాంతంలో చర్చనీయాంశంగా మారింది. ఇక కడప జిల్లా పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయవద్దని రాజ్యసభ మాజీ సభ్యులు తులసిరెడ్డి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు సంబంధించి 60% పనులు పూర్తయ్యాయని చెప్పుకొచ్చారు. మొత్తం అంచనాల విలువ 500 కోట్ల రూపాయలు కాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి 400 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందన్నారు. అయితే 16 నెలల్లో కూటమి ప్రభుత్వం 100 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు చేసుంటే పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాల తయారై ఉండేదని, అదేవిధంగా పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రభుత్వ రంగంలోనే నిర్వహించాలని తులసిరెడ్డి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ప్రభుత్వ వైద్య కళాశాలతో పాటు రాష్ట్రంలో 10 ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలని chandrababu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం నిర్ణయించడం చాలా దురదృష్టకరం. ఇది తిరోగమన చర్య. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆశయాలకు ఇది పూర్తి విరుద్ధం. ప్రభుత్వ వైద్యను ప్రైవేట్ పరం చేయడం ద్వారా పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరమవుతారు, పేదలు ఉచిత వైద్యానికి దూరమవుతారు, ప్రతిభకు పాడికట్టడం జరుగుతుంది. నిధుల కొరతతో ఈ నిర్ణయం తీసుకున్నామని ప్రభుత్వం చెప్పడం ఏమాత్రం సమంజసం కాదు. ఈ మొత్తం 10 కాలేజీలు పూర్తి చేయాలంటే కావాల్సింది కేవలం 5,000 కోట్ల రూపాయలు. రాష్ట్ర బడ్జెటే ఒక్క సంవత్సరం బడ్జెటే 3,22,000 కోట్ల రూపాయలు. 3,22,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే శక్తి లేదా? ఈవెన్ బడ్జెట్ కూడా అవసరం లేకుండానే నాబార్డు ఆల్రెడీ రుణం ఇచ్చేదానికి అగ్రిమెంట్ కూడా చేసుకుంది. కాబట్టి నిధుల సమస్య కానే కాదు. పులివెందుల మెడికల్ కళాశాలకు సంబంధించి ఎస్టిమేట్ వాల్యూ అంచనా వచ్చేసి 500 కోట్ల రూపాయలు అయితే ఇప్పటికే 400 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికే 400 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. ఆసుపత్రి భవనాలు 100% పూర్తయినాయి. నర్సింగ్ కళాశాల భవనాలు 100% పూర్తయినాయి. మెడికల్ కాలేజీకి సంబంధించి 60%, మిగతా క్వార్టర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి 60% పూర్తయినాయి.
కర్నూలు జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. నన్నూరు టోల్ ప్లాజా వద్ద బహిరంగ సభా ప్రాంగణంలో కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏర్పాట్ల పురోగతిపైన జిల్లా కలెక్టర్ సిరి సమీక్ష సమావేశం నిర్వహించారు. సీఎంఓ అధికారులు కూడా ఏర్పాట్ల వివరాలను కలెక్టర్కి వివరించారు. భద్రతా చర్యలు, రవాణా, పార్కింగ్, వైద్య సదుపాయాలపైన స్పష్టమైనటువంటి సూచనలు ఇచ్చారు. ప్రతి విభాగం సమన్వయంతో కార్యక్రమం సాఫీగా సాగాలని ఆదేశాలు జారీ చేశారు. Welcome back to Pakka local AP news. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
కాలేజీలు కొత్త గవర్నమెంట్ నడుపుతా ఉంటే దానివల్ల జరిగే మేలు ఇది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఒకవైపున పేదవాడికి మంచి జరిగిస్తూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది, ఉచితంగా వైద్యం అన్నది పేదవాడికి అందుబాటులోకి వస్తూ ఉంది. ప్రైవేట్ హాస్పిటల్ దగా చేసే పరిస్థితి పూర్తిగా ఫుల్ స్టాప్ పడతా ఉంది. మరి ఇలాంటి ఆధునిక దేవాలయాలను ఎందుకు మూసేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాను గట్టిగా నిలదీస్తూ. మొత్తం ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తే ఇక ఉండేదంతా ఎవరు? అంతా ప్రైవేట్ వాళ్ళే. ప్రైవేట్ వాళ్ళే దగా చేస్తారు, ప్రైవేట్ వాళ్ళే ఈ మెడికల్ కాలేజీ నడుపుతారు. ఇక అంతా ప్రైవేటే నడుపుతా ఉంటే ఇక పేదవాడికి ఏ రకంగా భరోసా ఉంటుంది? ఉచిత వైద్యం అన్నది ఏ పేదవాడికి ఎలా అందుబాటులోకి వస్తుంది? పేదవాడు దగా పడకుండా, ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఆగిపోకుండా ఎలా చేయగలుగుతారు అని అడుగుతా ఉన్నా. ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు ఫుల్ స్టాప్ పెడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మంచి జరిగించే కార్యక్రమంలో భాగంగా 17 కొత్త మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఇక్కడే జరుగుతూ ఉంది కాలేజు. 52 ఎకరాల స్థలంలో జరుగుతూ ఉంది కాలేజు. ఈ కాలేజీకి సంబంధించి డిసెంబర్ 30వ తారీఖున 2022లో ఈ కాలేజీకి శంకుస్థాపన చేసి కోవిడ్ లాంటి సంక్షోభం ఉన్నా కూడా, కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు ఉన్నా కూడా ఆ పరిస్థితులను అధిగమించి డిసెంబర్ 30, 2022లో శంకుస్థాపన చేసి 500 కోట్ల రూపాయల ఖర్చుతో ఈ కాలేజీలకు శంకుస్థాపన చేశాం. ఈరోజు ఈ కాలేజీ కనుక పూర్తయి ఉంటే ఈ మాదిరిగా ఈ కాలేజీ అవుతూ ఉంటుంది, ఈ మాదిరిగా ఈ కాలేజీ ఉంటుంది. ఇదే కాలేజీ కన్నా పూర్తి అయి ఉంటే డిసెంబర్ 30, 2022లో ఇదే కాలేజీకి శంకుస్థాపన చేశాం. 600 బెడ్ల హాస్పిటళ్లతో పేదలందరికీ ఉచితంగా వైద్యం అందిస్తూ సంవత్సరానికి 150 మెడికల్ సీట్లు ఈ కాలేజీలో అందుబాటులోకి వస్తూ ఈ కాలేజు ఈ ప్రాంతానికే మొత్తానికి కూడా ఒక దిక్సూచిగా ఉండేది. ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాకు చెందిన వారు పక్కనున్న తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన పాయకరావుపేట, అటువైపున తుని, ఇటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో తుని, ఇటువంటి నియోజకవర్గాలన్నిటికీ కూడా ఇదే హబ్ అవుతుంది. ఈరోజు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇప్పటికీ కూడా విశాఖపట్నంలోని కేజీహెచ్ హాస్పిటల్కు పోవాల్సి వస్తూ ఉంది. కేజీహెచ్ హాస్పిటల్ ఒక్కటే ఈ ప్రాంతానికి దిక్కుగా ఉంది. రోజు వందల మంది రోగులు ఆసుపత్రికి వెళుతూ ఇక్కడ నుంచి అక్కడికి వెళితే వెళ్ళే పరిస్థితిలో ఆ రోగులందరూ కూడా సరిగ్గా వైద్యం కూడా అందని పరిస్థితి. ఈరోజు chandrababu నాయుడు గారు చేస్తా ఉన్న అన్యాయాలు ఎలా ఉన్నాయి అని అంటే పేదవాడికి భవిష్యత్తు లేకుండా చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, 1923 నుంచి 2019 వరకు రాష్ట్రంలో ఉన్న మొత్తం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎన్ని అని అంటే కేవలం 12 కాలేజీలు ఉన్నాయి. అలాంటిది ఉత్తరాంధ్ర ప్రాంతం ఒకటే లెక్కలేక తీసుకుంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో కేవలం 1923లో కట్టిన అప్పటి బ్రిటిష్ వారు కట్టిన కేజీహెచ్ కాలేజ్ మాత్రమే అందుబాటులో ఉంది. దాని తర్వాత నాన్నగారు హయాంలో శ్రీకాకుళంలో రిమ్స్ను తీసుకొని వచ్చారు. మొత్తం ఉత్తరాంధ్రకు సంబంధించి ఉన్న కాలేజీలు నాన్నగారి పుణ్యాన శ్రీకాకుళంలో రిమ్స్, బ్రిటిష్ వాళ్ళ పుణ్యాన అప్పట్లో 1923లో కట్టిన కేజీహెచ్ కాలేజు. ఈ రెండు కాలేజీలు మాత్రమే ఉత్తరాంధ్రలో ఉంటే ఈరోజు ఇదే ఉత్తరాంధ్రలో ఒక్క ysrcp హయాంలో, ఒక్క జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఉత్తరాంధ్రలో ఏకంగా మరో 4 మెడికల్ కాలేజీలు, ఇదే ఉత్తరాంధ్రలో మరో 4 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టాం. ఇందులో విజయనగరం, పాడేరు, పార్వతీపురం, నర్సీపట్నం ఈ 4 కాలేజీలకు గాను ఈ 4 కాలేజీల్లో Vizianagaram college, Paderu college, ఈ 2 కాలేజీలు కూడా క్లాసులు కూడా మొదలైపోయి వాళ్ళకు కనిపిస్తా ఉన్నాయి. ఇదే ఉత్తరాంధ్రకు సంబంధించి ఇది విజయనగరం సంబంధించిన విజయనగరం కాలేజ్ బాబు కూర్చో. విజయనగరం కాలేజీకి సంబంధించి ప్రారంభించిన కాలేజ్ 2023లో ఈ కాలేజీ ప్రారంభమైంది. Government medical college Vizianagaram. పాడేరులో 2024 ఎన్నికల నాటికి, 2024 ఎన్నికల నాటికి పాడేరులో కూడా క్లాసులు ప్రారంభమైన మెడికల్ కాలేజ్. విజయనగరంలో ఒకటి, పాడేరులో ఒకటి, కాలేజీలలో క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయిన పరిస్థితుల్లో ఉత్తరాంధ్రలో మరో 2 కాలేజీలు కనిపిస్తా ఉన్నాయి.
పార్వతీపురంలో నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీకి సంబంధించిన ఫోటోలు, దానికి సంబంధించిన టీచింగ్ హాస్పిటల్కి సంబంధించిన ఫోటోలు కళ్ళ ఎదుట కనిపిస్తా ఉన్నాయి. నర్సీపట్నంలో ఇక్కడే నిర్మాణంలో ఉన్న ఈ కాలేజీ కూడా కనిపిస్తుంది. ఒకవైపున ఈ కాలేజీలు కనిపిస్తా ఉన్నాయి, మరోవైపున పలాసలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పూర్తిగా నిర్మాణం కూడా అయిపోయి ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఇవాళ పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కింద ఇవాళ కనిపిస్తా ఉన్న పరిస్థితులు కూడా కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారిని, అయ్యా chandrababu గారు, ఇదే ఉత్తరాంధ్ర ప్రాంతంలో 4 మెడికల్ కాలేజీలకు సంబంధించిన పరిస్థితి ఇది. 2 పూర్తయిపోయాయి, మరో 2 నర్సీపట్నంలోనూ పార్వతీపురంలోనూ ఈ స్టేజ్లో ఉన్న ఈ కాలేజీలు కాక మరో 5 ఐటీడీఏ పరిధిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్ళు కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచి జరిగిస్తూ కాలేజీలన్నీ కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఐటీడీఏ హాస్పిటల్ కూడా నిర్మాణంలో ఉన్నాయి. పార్వతీపురం, సీతంపేట, రంపచోడవరం, బుట్టాయిగూడెం, దోర్నాలలో కూడా ఈ కాలేజీలన్నీ కూడా ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నీ కూడా ఐటీడీఏ పరిధిలో నిర్మాణంలో ఉన్నాయి. Seethampeta, Parvathipuram college, Parvathipuram multi speciality hospital దాదాపుగా పూర్తయిపోయాయి. పలాసలో ఇంతకు ముందు నేను చూపించినట్టుగా కిడ్నీ రీసెర్చ్ సెంటర్కు సంబంధించిన హాస్పిటల్ కూడా పూర్తయిపోయింది. నేను అడుగుతా ఉన్నా, ఉత్తరాంధ్రకు ఇంత మంచి చేసే కార్యక్రమాలు ఒకవైపున ఇక్కడ జరుగుతూ ఉంటే ఇక్కడ chandrababu నాయుడు గారు కుట్రలు చేస్తా ఉన్నారు. 17 మెడికల్ కాలేజీలు లో 7 మెడికల్ కాలేజీలు మేము ఉండగానే పూర్తయిపోయిన పరిస్థితులు దాదాపుగా కనిపించాయి. ఇందులో 5 మెడికల్ కాలేజీలు మేము ఉండగానే, 5 మెడికల్ కాలేజీలు మేము ఉండగానే పూర్తయిపోయి క్లాసులు కూడా మొదలైపోయాయి. 2023-24లోనే క్లాసులు కూడా స్టార్ట్ అయిన మెడికల్ కాలేజీలు విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ఈ 5 కాలేజీలు కూడా పూర్తిగా కాలేజీలలో క్లాసులు కూడా 2023-24లో స్టార్ట్ అయిపోయి ఇప్పటికే 3 బ్యాచ్లు అడ్మిషన్లు కూడా పొందారు. 800 మెడికల్ సీట్స్ ఈ 5 కాలేజీలలో అందుబాటులోకి వచ్చాయి. మరో 2 కాలేజీలు పులివెందుల, పాడేరు, ఈ 2 కాలేజీలు కూడా chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చే నాటికే పాడేరులో క్లాసులు కూడా 50 సీట్లతో పాడేరులో క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయిన పరిస్థితులు పాడేరులో కనిపించింది. పులివెందులో మరో 50 సీట్లకు సంబంధించి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు 50 సీట్లకు సంబంధించి అనుమతి ఇస్తూ కేంద్రం క్లాసులు బిగిన్ చేయమని చెప్తే chandrababu నాయుడు గారు మాకు క్లాసులు వద్దు, మెడికల్ కాలేజీ వద్దు అని చెప్పి chandrababu నాయుడు గారు తిరిగి వెనక్కి రిజెక్ట్ చేసిన పరిస్థితులు. అంటే chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చే నాటికే దాదాపుగా 7 కాలేజీలు విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పులివెందుల, పాడేరు ఈ 7 మెడికల్ కాలేజీలకు సంబంధించి దాదాపుగా పూర్తిగా క్లాసులు మొదలైపోయి పూర్తిగా ప్రాజెక్టులు అయిపోతా ఉన్న పరిస్థితుల్లో ఈ 7 కాలేజీలు కనిపిస్తా ఉన్నాయి. ఇక మిగిలింది మరో 10 కాలేజీలు. ఈ 7 కాలేజీలకు మిగిలిన 10 కాలేజీలకు ఈ 17 కాలేజీలకు అవసరమైన ఖర్చు 8,000 కోట్ల రూపాయలు. ఇందులో దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చే నాటికే 3,000 కోట్ల రూపాయలు దాదాపుగా ఖర్చు చేసి ఈ స్థాయిలోకి ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు 5 సంవత్సరాలలో 5,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయలేరా అని అడుగుతా ఉన్నాను.